ఎఫెసీ ఆరు పద్దెనిమిది. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. సో ఇక్కడ మాటను మనం చూస్తున్నాం, ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనం చేయుచు అని పౌలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. కూడా పౌలు మాట్లాడుతున్నాడు ప్రతి విధమైన ప్రార్థన. దాన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ప్రార్థనలో కూడా చాలా రకాలు ఉన్నాయి. అందుకే సింపుల్గా ఏమంటున్నాడంటే ప్రార్థన విజ్ఞాపనము అంటున్నాడు. అటువంటి ఆ వ్యత్యాసం చిన్న ఏంటంటే, విజ్ఞాపన అన్నప్పుడు ఇతరుల కొరకు మనం చేసేటువంటి కార్యముగా మనం చెప్పుకోవచ్చు. విజ్ఞాపన అన్నప్పుడు ఇతరుల కొరకు చేసేటువంటి ప్రార్థన అది. దాని గురించి ఇక్కడ పౌలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చూడండి, ప్రార్థన అనగానే ఎంతసేపు మనము మన యొక్క అవసరం నిమిత్తం మాత్రమే చేయడం కాదు, కానీ ఇతరుల కొరకు కూడా మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. బైబిల్ ఏం చెప్తుందంటే రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రతి వారి కొరకు ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది. కనుక క్రైస్తవులుగా దేవుని నమ్మినటువంటి వారముగా దేవుడు మన చేతుల్లో చాలా బాధ్యతని ఉంచడం మనం చెప్పవచ్చు. ప్రతి వారి కొరకు ప్రార్థన చేయండి అంటున్నాడు. అంటే ఈ లెక్కను ఆలోచన చేస్తే ఈ ప్రపంచం యొక్క బాధ్యత అంతా కూడా దేవుడు మన చేతుల్లోనే పెట్టాడంటే మనకు అర్థమవుతుంది. కనుక ప్రార్థన విషయానికి వస్తే కూడా మనము ప్రతిసారి మన గురించి, మన యొక్క అవసరత గురించే కాదు, కానీ ఇతరుల కొరకు కూడా మనం ఆలోచన చేయాలి. తోటి విశ్వాసుల కొరకు, అలాగే ప్రపంచం కొరకు, అన్యుల కొరకు, ఇలాగ ఇతరుల కొరకు కూడా మనం ఆలోచన చేస్తుండాలి. ఇప్పుడు ఎక్కువగా మనము వ్యక్తిగతంగా మనం చేసుకునే ప్రార్థనలో మన కొరకే చేసుకుంటాం ఎక్కువగా, లేదా మన కుటుంబం కొరకు చేసుకుంటాం. ఇతరుల కొరకు చేసేటువంటిది నిజంగా చెప్పాలంటే చాలా తక్కువగా మనం చేస్తాం. కానీ సంఘంలో కూడినప్పుడు మాత్రము మనం ఏం చేస్తామంటే మన గురించి కంటే ఇతరుల గురించి ఎక్కువగా మనం ప్రార్థన చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. అందుకని మనం కూడుకున్నప్పుడు కూడా మనం ఎలాంటి మనసు కలిగి ఉండాలంటే, ఒకని భారం ఒకడు ఒకడు భరించండి అని వాక్యం చెప్తుంది చూసారా, ఆ రకమైన మనసుతో మనం సంఘానికి రావాలి. అందుకని సంఘంలో కూడా మంచి సాంప్రదాయం ఏంటంటే, ఈ శనివారాలు మనము మొన్న కదా చాలా సంఘాల్లో ప్రార్థనకనే సపరేట్గా కూడి పెట్టుకుంటారు. ఇది నిజంగా సంఘంలో ఉన్నటువంటి మంచి అలవాట్లు ఇదొకటి. ప్రత్యేకంగా ప్రార్థన చేయటం కొరకే ఒక దినము కేటాయించుకోవడం అటువంటిది. ఆ సమయంలో మనం ఏం చేయాలంటే ఇతరుల కొరకు ఎక్కువగా మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అందుకని మనం ఇతరుల గురించి కూడా కొంచెం ఆలోచిస్తూ ఉండాలి. ఎందుకంటే ఒకసారి పాత నిబంధన గ్రంథంలో యెషయా గ్రంథంలో మాటను చూస్తే చూడండి, యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు చూడండి. ఇక్కడ చూస్తే పద్నాలుగు వచ్చింది, న్యాయమునకు ఆటంకం కలుగుచున్నది, నీతి దూరమున నిలుచున్నది, సత్యము సంతవేదుల్లో పడి ఉన్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదు, సత్యము లేకపోయెను, చెడుతనము విసర్జించు వాడు దోచబడుచున్నాడు, న్యాయము జరగకపోవుట యెహోవా చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలమయ్యుండెను. చూడండి, ఇక్కడ పద్నాలుగు పదిహేను వచనాల్లో లోకంలో జరుగుతున్నటువంటి అక్రమమును గురించి ఇక్కడ దేవుడు వివరిస్తున్నాడు. మంచిగా ఉన్నటువంటి నీతిగా జీవించేటువంటి వాడు దోచబడుచున్నాడు. అనగా అక్రమం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది ప్రపంచంలో. అన్నింటినీ దేవుడు చూసినప్పుడు ఆయన దృష్టికి అది ప్రతికూలంగా ఉందంట. మంచి జరగకుండా ఉండటం అటువంటిది, మేలు జరగకపోవటం, దేవుని యొక్క చిత్తం జరగకపోవటం దేవుని యొక్క దృష్టి, దేవుడు అది చూసినప్పుడు ఆయనకి ప్రతికూలంగా ఉందంట, ఆయనకు అనుకూలంగా అది లేదు. లేనప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆ తర్వాత వచనం మనం చూస్తే సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను. ఆ తర్వాత వచనం గమనించండి, తర్వాత లైన్, మధ్యవర్తి లేకుండుట చూచి ఆశ్చర్యపడెను. ఇప్పుడు చూడండి, అక్కడ ప్రపంచం ఇలా జరుగుతుంది, ప్రపంచం యొక్క పోకడ ఇలాగుంది. ఇలా ఉన్నప్పుడు దేవుడు అంటే ప్రపంచం చూసి ఈ చెడుతనం ఇలా జరుగుతున్నప్పుడు ఆ చెడుతనాన్ని చూసి మరొకరు కొరకు దేవుడు వెతికాడంట. మధ్యవర్తుల కొరకు దేవుడు వెతికాడు. దేవుడు సహజంగా ప్రపంచాన్ని చూశాడు, ప్రపంచంలో చెడుతనం విస్తరించింది. ఆ సమయంలో దేవుడు వ్యక్తుల కొరకు చూస్తూ ఉన్నాడు. అందుకే బహుశా అక్కడ మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, దేవుడు తన ప్రజల కొరకు చూస్తున్నాడు. ఇప్పుడు అక్కడ అందరూ అక్రమము చేస్తున్నటువంటిది కాదు. అక్కడ మనం బైబిల్ అక్కడ చూస్తే అక్కడ మాట కూడా చెడుతనమును విసర్జించిన వాడు కూడా ఉన్నాడు అక్కడ, వాడు దోచబడుచున్నాడని అక్కడ దేవుడు చెప్తున్నాడు. అంటే ప్రపంచం అంతా పూర్తిగా చెడిపోయిందని కాదు, చెడు కార్యములు, దేవునికి ప్రతికూలమైన కార్యములు ఎక్కువగా విస్తరిస్తూ ఉన్నాయి. ప్రతి వాళ్ళు అలాగనే మారిపోయారని కాదు, అది ఎక్కువగా విస్తరిస్తూ ఉంది. అయితే దేవుడు తన ప్రజలు ఏం చేస్తున్నారని దేవుడు చూసినప్పుడు తన ప్రజలు చెడుతనము చేయట్లేదేమో కానీ మధ్యవర్తిలో కూడా వాళ్ళు ఉండట్లేదని దేవుడు చూసి ఆశ్చర్యపోయాడు.
అక్కడ నీతిమంతులు లేకపోవడం దేవుడు చూసి ఆశ్చర్యపోలేదు, మంచి వాళ్ళు ఉన్నారు, తన ప్రజలు ఉన్నారు. కానీ దేవుడు ఆశ్చర్యపోయింది అంటే చెడుతనమును చూసి దేవుడు ఆశ్చర్యపోలేదు. ఆ చెడుతనమును గురించి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసేటువంటి మధ్యవర్తులు లేకపోవడం చూసి దేవుడు ఆశ్చర్యపోయాడు. అంటే మధ్యవర్తులు లేరంటే మధ్యవర్తులు లేకపోవడం కాదు, ఆ బాధ్యత కొంతమంది మీద ఉంది, కానీ వాళ్ళ కార్యాన్ని చేయకపోవడం దేవుడు చూసి ఆశ్చర్యపోయాడు. అంటే వాళ్ళు కనుక వాళ్ళ కార్యం చేసి ఉంటే ఈ చెడుతనం బహుశా అంతగా విస్తరించి ఉండేది కాదు. చెడుతనం విస్తరిస్తున్నప్పుడు దేవునికి అది ఆశ్చర్యం కలిగించలేదు. కానీ మధ్యవర్తి ఉండాల్సినటువంటి వారు మధ్యవర్తులుగా లేనప్పుడు, ప్రార్థన చేయవలసినటువంటి వారు ప్రార్థన చేయకుండా చూసి దేవుడు ఆశ్చర్యపోయాడని బైబిల్ మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ ఆలోచించండి, ఒక రక ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలో జరిగేటువంటి దానికి దేవుడు చాలా వరకు మనల్నే బాధ్యులుగా పెడుతున్నాడు. అందుకని యేసుప్రభు అన్నారు, మీరేది బంధిస్తారో అది బంధింపబడుతుంది, మీరేది విడుదల చేస్తారో అది విడుదల చేయబడుతుంది. అందుకనే మనం అప్పుడప్పుడు ఇతరుల కొరకు కూడా మనం ప్రార్థన చేస్తుండాలి. చూడండి, అందుకని ఒక ఉపమానం చూద్దాం. ఎప్పుడు చూసిన ఉపమానం మీద ఒక కొత్తగా ఒక విషయాన్ని చెప్తాను. లూకా సువార్తలోని పదకొండో అధ్యాయం, లూకా సువార్త పదకొండో అధ్యాయం, లూకా సువార్త పదకొండో అధ్యాయము ఐదవ వచనం నేను చదువుతాను. లూకా సువార్త పదకొండు ఐదు నుంచి. మరియు ఆయన వారితో ఇట్లా నేను, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ తన స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీయూ లేదని అతనితో చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పగా, అతడు తన స్నేహితుడైనందు లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను అంటూ ఆ తర్వాత అన్నారు, అటువలే మీరును అడుగుడి. అందుకని చూడండి, ఇప్పుడు అక్కడ ఉపమానం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అక్కడ యేసుప్రభు ఉపమానం చెప్తున్నప్పుడు ఆ ఉపమానం ఉండే భావాన్ని బట్టే అలాగను మీరు కూడా చేయాలని చెప్తున్నారు యేసుప్రభు. రెండు చూడండి, ఇక్కడ మనకు తెలిసిన స్టోరీ ఇది. తన స్నేహితుడు తన ఇంటికి వచ్చాడని చెప్పేసి ఆ వ్యక్తి తన మరొక స్నేహితుని దగ్గరికి వెళ్ళి, ఏదో ఒకటి నా స్నేహితుని నేను పెట్టాలి కాబట్టి నా దగ్గరేది లేదు, నువ్వేదన్నా నాకు ఇవ్వు అని వెళ్ళి ఆ వ్యక్తి తన స్నేహితునికి వెళ్ళి విజ్ఞాపన చేస్తాడు, తన స్నేహితుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, అడుగుతున్నాడు. ఇప్పుడు చూడండి, అక్కడ ఒక బైబిల్లో ఒక మాటను గమనిస్తే అక్కడ మనకు చాలా మీనింగ్ ఉంది. అక్కడ అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీయూ లేదని అతనితో చెప్పిన. ఇప్పుడు చూడండి, ఫస్ట్ స్నేహితుడు ఎలా స్టార్ట్ చేస్తారో గమనించండి. అతని దగ్గర పెట్టడానికి నా దగ్గర ఏది లేదు కనుక నేను నీ దగ్గరకు వచ్చాను, నీకు ప్రార్ధన చేస్తున్నాను, నిన్ను అడుగుతున్నాను, నేను అతనికి పెట్టడానికి నాకు నువ్వేదన్నా ఇవ్వు అని అడిగినప్పుడు లోపల నుండి వెంటనే సరైన రెస్పాన్స్ రాలేదు, పాజిటివ్గా రాలేదు. అయినప్పటికీ యేసు ప్రభు అంటున్నారు, అతడు సిగ్గుమాలి మాటి మాటి అడుగునందుకే నన్ను అలాగ అడిగాడు కాబట్టి లోపల ఉంటున్న స్నేహితుడు ఎలాగో అలా అతనికి ఇస్తాడు. అయితే ఇక్కడ ఇంకో మాట గమనిస్తే, సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వల్ల నేను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును. ఇక్కడ గమనించండి, ఇక్కడ మాట కొంచెం జాగ్రత్తగా గమనించారు. నా స్నేహితుడు పెట్టడానికి ఏమీ లేదంటున్నాడు. అంటే థర్డ్ పర్సన్గా ఇక్కడ మాట్లాడుతున్నాడు, మూడో వ్యక్తికి నాకు పెట్టడానికి ఏమీ లేదంటున్నాడు. కానీ ఆ ప్రార్థన చివరికి వచ్చేసరికి ప్రార్థనకి జవాబు వచ్చినప్పుడు అక్కడ యేసుప్రభు ఎలా చెప్పాడంటే, ఆ వ్యక్తికి పెట్టడానికి ఇతనికి ఇచ్చాను లేదు, ఇతనికి కావాల్సిన ఆ స్నేహితుడు ఇతనికి ఇచ్చాడు. వ్యక్తి అవసరము మూడో వ్యక్తిది, కానీ వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు బైబిల్లో దేవుడు చెప్పాడంటే ఈ రెండో వ్యక్తికి అవసరమైనటువంటి దాన్ని ఆ రెండో వ్యక్తికి ఆ వ్యక్తి ఇచ్చాడు. అవసరం యాక్చువల్గా మూడో వ్యక్తిది కాబట్టి ఆ మూడో వ్యక్తికి అవసరమైంది ఈ స్నేహితుడికి ఇచ్చాడని యేసుప్రభు చెప్పలేదు. ఆ వ్యక్తి కొరకు నేను విజ్ఞాపన చేశాను, కానీ చివరి బైబిల్ ఏమంటాను, నాకు కావాల్సింది దేవుడు నాకు ఇచ్చాడు. అంటే బేసిక్గా ఏంటంటే ఆ వ్యక్తి యొక్క అవసరం అటువంటిది బేసిక్గా నా అవసరంగానే దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే ఆ వ్యక్తి నేరుగా వెళ్ళి దేవుడిని అడగలేడు, అతనికి యాక్సెస్ లేదు, బహుశా అతను అన్యుడు అయి ఉంటాడు, ఇంక వేరేదై ఉంటాడు. కానీ మనము మనకు స్నేహితుడు ఉన్నాడు, మనకి పరలోకపు తండ్రి ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి పరలోక తండ్రి నేరుగా వెళ్ళలేడు, మనం వెళ్ళగలం. కాబట్టి యేసుప్రభు ఉన్నారంటే ఆయన వెళ్ళలేడు, కానీ అవసరం అయింది. అవసరం ఆయన అయినప్పుడు కూడా అవసరం ఎక్కడ తీరుతుందో ఆయన తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ఆయన తెలియదు, కానీ మీకు తెలుసు కాబట్టి ఆ వ్యక్తికి అవసరం తీర్చడానికి మీరు నా దగ్గరికి రండి, మీరు నా దగ్గరకు వచ్చి ఆ వ్యక్తికి అవసరం మీరు అడుగుతారు, నేను మీ అవసరాన్ని తీరుస్తాను. ఒక రకంగా చెప్పాను చూడండి, ఇక్కడ యేసు ప్రభువుని చూసారా, నా రాజ్యం నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఒక్కొక్కసారి ఏంటంటే మనము ప్రతిసారి మనదా మన కోసం తీర్చుకోవడానికి మనం ప్రయాసపడుతుంటాం. కానీ బైబిల్లో కొన్ని మాటలు మనం చదివితే ఒక్కొక్కసారి మనకు సంబంధించిన విషయాల కంటే దేవునికి అనుకూలమైనటువంటి విషయాలనే మనం వెతికినప్పుడు దేవుడు మన అవసరత కూడా దేవుడు తీరుస్తాడు. అందుకనే మన ఎంత బాధ్యత మన చేతుల్లో ఉందంటే ఆ అవసరం మూడో వ్యక్తిదే, కానీ మనం ప్రార్థన చేస్తాడు మాత్రం అవసరత మనదన్నట్టుగా మనము చెయ్యాలి. అదే యేసుప్రభు మనం నేర్పుతాడు. అలాగనే మీరు అడగండి, ఆ వ్యక్తి పట్ల నా దగ్గర ఏమీ లేదు కాబట్టి నువ్వేదన్నా నాకు దయచేయి. ఇప్పుడు చూడండి, చాలామంది మనం సహాయం చేయలేం, అంత సామర్థ్యం మనకు ఉండదు. కానీ వాళ్ళకి నిజంగా ఫిజికల్గా, రియల్గా, నేరుగా, ఇన్ పర్సన్ మనమే సహాయం చేయలేకపోయినప్పుడు కూడా మనము చేయగలిగే ఉత్తమమైన కార్యం ఏంటంటే ఇతరుల కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయటం. మనం ఒకళ్ళ సహాయం చేయగలిగితే లిమిటెడ్గానే చేయగలుగుతాం. కానీ అదే కనుక ప్రార్థన చేయగలిగితే ఆ వ్యక్తి యొక్క ప్రతి అవసరం దేవుడు మన ప్రార్థన ద్వారా దేవుడు తీరుస్తాడు. దేవుడు మధ్యవర్తుల కొరకు వెతుకుతున్నాడు. అందుకని ఈ ప్రపంచానికి దేవునికి తనకి బిడ్డలే మధ్యవర్తులు, మన దేవుడు మధ్యవర్తులుగా పెట్టాడు. అందుకనే మనం ఏం చేయాలి, సంఘముగా కూడినప్పుడు మనం చాలా ఆసక్తి మనం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. ఒక్కోసారి ఎవరో తీసుకొచ్చే బాధ్యత మనమే బెటరు, మనకు మనమే ఆ బాధ్యతను రెస్పాన్సిబిలిటీని తీసుకోవాలి. ఈ స్నేహితులు వచ్చి నాకు ఆకలేసి నువ్వు నాకు ఏదైనా ఇస్తావా అని అడిగితే ఆ వ్యక్తి వెళ్ళలేదు. ఆ వ్యక్తి కేవలం ఇంటికి వచ్చాడు, అతనికి ఏదైనా పెట్టాలనే విషయం నేను తెలుసు, పెట్టడం కొరకు మూడు వ్యక్తి దగ్గరికి వెళ్ళదు. అలాగనే ఒక్కోసారి మనం అవసరాన్ని గుర్తించాలి, అవసరతను మనం గుర్తించి ఎవరో చెప్పినా చెప్పాను సార్ మనం వారి కొరకు ప్రార్ధన చేయాల్సిన అవసరం ఉంది. అలా ఉండాలి. అందుకని చూడండి, చాలా సందర్భంలో ఇజ్రాయెల్ ప్రజలు నడిపించినప్పుడు మోషే చాలా సందర్భంలో విసిరిపోయాడు ఇజ్రాయెల్ ప్రజల గురించి. కానీ ఒకసారి దేవుడు ఇలా కాదని మోషే వీళ్ళందరూ నిర్మూలన చేస్తాను, మళ్ళీ ఫ్రెష్గా నీ నుండి నేను జన్మం తీసుకుని వస్తాను, సంతానం తీసుకొస్తాను, ఒక దేశాన్ని తీసుకొస్తాను అన్నప్పుడు మోషే అలాగే చేయ ప్రభు అనలేదు. ఇజ్రాయెల్ ప్రజల పక్షం విజ్ఞాపన చేయడం చూస్తాను, తన ప్రాణం తీసుకోమన్నాడు. మధ్యవర్తిత్వం అంటే అది. అంతలాగా అంత రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రార్థన చేయడం అది మధ్యవర్తిత్వం. ఊరిని ఏదో క్యాజువల్గా ప్రార్థించడం కాదు, బాధ్యతను మనమే తీసుకోవడం. యాక్చువల్గా వాళ్ళ కోసం మనం తెరచలేం, కానీ జవాబు ఎక్కడుందంటే మనకు మాత్రమే తెలుసు. అక్కడ మనం మాత్రం వెళ్ళగలం. అక్కడికి వెళ్ళి వారి కోసం జవాబు అక్కడ నుండి మనమే మన చేతుల్లో తీసుకొని వాళ్ళకి ఇవ్వగలం. అది మన చేతుల్లో ఉంది. అందుకనే మధ్యవర్తులు కూడా దేవుడు వెతుకుతూ ఉన్నాడు. ఒకసారి అక్రమం విస్తరిస్తున్నప్పుడు దేవుడు ఆశ్చర్యపోవట్లేదు, కానీ అలాగ అది జరుగుతుంటున్నప్పుడు ఈ లోకంలో అలాంటి పరిస్థితుల మధ్యన పడుతున్నట్టు తన ప్రజలు ఏమీ చేయనప్పుడు దేవునికి ఆశ్చర్యం కలుగుతుంది. అందుకనే ఆలోచన చేద్దాం, మనం ప్రతిసారి మన కొరకే కాదు కానీ ఇతరుల కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. అందుకనే అంటాను, శనివారం ఏంటంటే అలాంటి బాధ్యతను మనం నెరవేర్చడానికి శనివారం ప్రార్థన కూడిక అంటే మంచి అవకాశం మనకు అది. ఎందుకంటే సిన్సియర్గా ఒప్పుకోవాలంటే మిగిలిన ఆరు రోజుల్లో మనం అది చేయలేం, కానీ వారం రోజు ఖచ్చితంగా మనం దాన్ని చేయగలం. అందుకని మనకు అవసరం ఉండి మనం చర్చికి రావడం కాదు ప్రార్థన కూడికి, మనకు అవసరం లేకపోయినా సరే వస్తాం. ఎందుకంటే మనకు లేదు, కానీ మనం తెలిసిన వాళ్ళు చాలామంది ఇరుకుల ఇబ్బందుల్లో పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకు అవసరం అంటే మనకు తెలుసు ఎక్కడ దొరుకుతుందో. కాబట్టి మనం మన పరలోక తండ్రి దగ్గరికి వెళ్ళాలి. అందుకని అంటున్నాడు యేసుప్రభు అంటున్నారు కదా, అటువలే మీరును అడగడి. ఒకసారి మనం ఏం చేస్తామంటే అలా జరుగుతున్నప్పుడు చూసి బాధపడతాం, బాధపడితే అదొక ఆత్మీయత అనుకుంటాం. కానీ మనం క్రైస్తవులను బాధపడినంత మాత్రాన మనం ఏదో ఆత్మ సంబంధంగా మనం మంచి బాధ్యత కలిగి ఉన్నామనేటువంటిది కాదు. దేవుడికి కావాల్సింది ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనం చూసి బాధపడ్డాం కదా, దేవునికి కావాల్సింది దాని కొరకు ఏదో ఒకటి చేయాలి. అందుకని యేసుప్రభు ఇదే రకంగా వేరే రీతిలో చెప్తున్నారు, మీరు ఏది బంధిస్తారు అది బంధింపబడుతుంది, మీరు ఏది విడుదల చేస్తారో అది విడుదల చేయబడుతుంది. మనం ఏం చేస్తాం దాన్నే దేవుడు చేస్తాడు. దేవునికి ప్రతికూలమైన ప్రతి కార్యం కూడా మన ప్రార్థన ద్వారా దేవునికి అనుకూలంగా మనం మార్చచ్చు.
అది మన ప్రార్థనలో ఆ శక్తి ఉంది. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే బహుబలము గలదై ఉండును. అందుకని అది గ్రహించి బాధ్యత మన చేతుల్లో ఉంది. ప్రతి వారు కూడా ప్రార్థన చేయమని దేవుడు మనకు చెప్తున్నాడు. అది గ్రహించి అందుకనే శరీరం అంటే కంపల్సరీ మనం కూడుకోవాలి. మన కోసం లేకపోయినా ఇతరుల కొరకనే మనం ప్రార్థన చేయాలి. ఇది దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత. అది అది గ్రహించి ఈ రోజున అలాంటి ఆలోచన కలిగి ఈ రోజున మనం కొన్ని కుటుంబాల కొరకు ప్రార్థన చేద్దాం. కాబట్టి ప్రతిసారి మన గురించనే కాదు, ఒకసారి వారి యొక్క అవసరతే, కానీ అవసరత మాత్రం మనదన్నట్టుగా మనం ఫీల్ అవ్వాలి. ఫీల్ అయ్యి ఆ కుటుంబాల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఆయనకు అనుకూలంగా మనం కార్యం చేస్తున్నాం కాబట్టి, ఆయన రాజ్యము నీతిని మొదట వెతుకుతున్నాం కాబట్టి వారితో పాటు మన అవసరతను కూడా దేవుడు తీరుస్తాడు. మోకరించిన ప్రార్థన చేసుకుందాం.